Hello friends, welcome back to Bigg Boss Season 9 Telugu reviews. This is your Prashanth. Naa Emotions. ముందుగా ఎపిసోడ్లోకి వెళ్ళే ముందు మెయిన్ టాపిక్ ఏంటంటే, ఒక గుడ్డు చేసిన పెంట ఇంత అంతా కాదు, దారుణమైన పెంట చేసింది. బిగ్ బాస్ మొత్తం పెంట పెంట చేసేసింది ఓన్లీ ఒక సింగిల్ గుడ్డు గురించి. ఈ గుడ్డు కథ ఏంటి తెలుసా? నేను క్లియర్గా పాయింట్ టు పాయింట్ జెన్యున్గా ఓపెన్గా చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ గుడ్డు ఎంత పెంట చేసిందంటే, ఒక చిన్న గుడ్డు ద్వారా బిగ్ బాస్ హౌస్ మెంబర్స్ మొత్తం తలకిందులు అయిపోయింది, మొత్తం గోల గోల అయిపోయింది. ఏంటి ఈ గుడ్డు కథ అంటే, ఎస్ గుడ్డు పోయింది. ఆ గుడ్డు దొంగతనం చేసింది ఎవరు అనే దాని గురించి మాట్లాడుకుందాం. బిగ్ బాస్ హౌస్లో ఈ 24 అవర్స్ని స్టడీ చేస్తే ఇందులో జరిగిన ఒక గొడవ మ్యాటర్ ఏంటంటే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి ఒక్క టైంలో ఈ గుడ్డు టాపిక్ వచ్చింది. ఇంత చిన్న గుడ్డు అంత పెద్ద సందడి ఏం చేసింది అంటే, ఫస్ట్ నామినేషన్స్ నిన్న చెప్పాను కదా, ఒక 2-3 మెంబర్స్ వరకు నామినేషన్ జరిగిందని. అండ్ నామినేషన్ ఇంకా కంటిన్యూ చేసినప్పుడు మా భరణికి వచ్చింది ఛాన్స్. ఎవరిని నామినేట్ చేస్తున్నావు అంటే సంజన చేస్తున్నాను. సంజన ఎందుకు, సంజన ఏం చేసింది అంటే, సంజన ప్రతి దాంట్లో కూడా ఫాల్స్ చేస్తుంది, తను చేసే ఏది కూడా కరెక్ట్ లేదు, ఓవర్ ఆర్గ్యుమెంట్ చేస్తుంది, ఎక్కువ మాట్లాడుతుంది, ఏది కూడా సరిగ్గా వినట్లేదు, చెప్తే అర్థం చేసుకోవట్లేదు. సో నాకు సంజన నచ్చలేదు అని చెప్పి భరణి సంజన నామినేట్ చేసిండు. అండ్ నెక్స్ట్ తన హ్యామర్ ఓనర్కి ఇచ్చేయాలి కాబట్టి అందులో శ్రీజకి ఇచ్చిండు. శ్రీజ దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నావు అని అడిగితే శ్రీజ కూడా అవును, సంజన చేసే ప్రతి ఒక్కడు కూడా తను సరిగా చేయట్లేదు, సరిగా ఆడట్లేదు, ఓవర్గా మాట్లాడుతుంది, ఎక్కువ మాట్లాడుతుంది, ఆర్గ్యుమెంట్ ఎక్కువ చేస్తుంది, స్మార్ట్ ప్లే చేస్తుంది. సో నేను కూడా సంజనని నామినేట్ చేస్తా అని చెప్పి శ్రీజ యాక్సెప్ట్ చేసింది. అండ్ దీని గురించి తనుజ చేసిన వంట గురించి ఒక చిన్న టాపిక్. ఇందులో కూడా తనుజ చేసిన ఫుడ్ కర్రీ కానీ ప్రిపరేషన్ కానీ సరిగా లేదు. తను చేసింది వంట చేసింది, అది బాగా టేస్ట్ ఉంది, కాకపోతే మేం చెప్పిన వంట చేయలేదు. అండ్ తనుజ విషయంలో కూడా మాకు కొంచెం డిస్టర్బెన్స్ ఉంది అని చెప్పి శ్రీజ మాట్లాడింది. దీనికి తనుజ యాక్సెప్ట్ చేయలేదు. నేను చేశాను, నేను బాగానే చేశాను, నేను చేయాలనుకున్న చేశాను, మీకు the best ఇచ్చాను కదా, సో ఎందుకు అని నా మీద మీరు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి తనుజ కూడా గొడవ దిగింది. సో ఇలా వాదన జరిగిన తర్వాత తనుజ ఏడ్చేసింది, నన్ను అంత డైరెక్ట్గా నన్ను తిట్టేసింది, నేను ఇంత బెస్ట్ ఇచ్చాను తనకి, ఫుడ్ కూడా బాగా చేశాను, టేస్ట్ కూడా బాగుంది అని చెప్పిళ్ళు, మరీ అలా మొహం మీద నేను సరిగా ఫుడ్ ప్రిపేర్ చేయలేదని మొత్తం తినేశాక నా మీద చాలా వాగుతున్నారు, అందరు నన్నే టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి తను ఏడుస్తుంది. కానీ తనుజ చేసే ప్రతి పనిలో తను బాగానే ఆడుతుంది, మంచినే ఫుడ్ ప్రిపేర్ కానీ మంచినే చేస్తుంది. కాకపోతే ప్రతి విషయానికి ఏడుస్తుంది. ఏడ్చి బెదిరించడం బిగ్ బాస్ హౌస్లో పనికి రాదు. ప్రతి దానికి తనుజ ఏడుస్తుంది, ఏమన్నా ఏడుస్తుంది, మరీ అంత సెన్సిటివ్ ఉంటే పని చేయదు. అండ్ ఏడిచినంత మాత్రాన ఇవన్నీ ఆగిపోవు. అండ్ ఇక్కడ ఎవరు స్మార్ట్గా ప్లే చేస్తున్నారు, ఎవరు యాక్ట్ చేస్తున్నారు అంటే సంజన. సంజన చేసే ప్రతి పని కూడా ఫాల్తు పని చేస్తుంది. తను సరిగ్గా ఆడట్లేదు. ఏంటి అంటే ఓవర్ కాన్ఫిడెన్స్. నేను ఒక సెలబ్రిటీని, వీళ్ళు కామనర్స్, వీళ్ళు నన్ను ఏం చేస్తారు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తోని సంజన ప్రతి ఒక్కటి స్మార్ట్ గేమ్ ఆడుతుంది. తను చేసే ప్రతి ఒక్క పనిలో కూడా ఏదో ఒక లిటిగేషన్ ఉంటుంది, ఏదో ఒక తప్పు చేస్తుంది. ఆ తప్పును కవర్ చేయడానికి ఇంకా స్మార్ట్ ప్లే చేస్తుంది. ఇప్పుడు వాటర్ అడిగితే వాటర్ నువ్వు డైరెక్ట్ తీసుకోరాదు, వాళ్ళని అడగాలి, వాళ్ళని అడగడానికి తను అడగలేక నేను తీసేసుకున్నా అని చెప్పేసి లైక్ ఇలాంటి గొడవలన్నింటికి కూడా సంజన బిగ్ బాస్ హౌస్లో జరిగే గొడవలన్నింటికి కూడా సంజననే కారణం. సో సంజన అయితే సరిగ్గా చేయట్లేదు అండ్ ఎక్కువసార్లు నామినేట్ అయింది. మేబీ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి సంజన విషయంలో. ఈ తనుజ ఏడ్ చేసింది కాబట్టి సింపతి గెయిన్ చేస్తుంది. ఏంటి ఇప్పుడు తనుజ ఏడవడం వల్ల తను చాలా సెన్సిటివ్ కాబట్టి ఈ సెలబ్రిటీస్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు సంజన సైడ్, వాళ్ళు తనుజ సైడ్ నిలబడి తనుజని ఎక్కువ సార్లు తనకి వాళ్ళంతా ఒకటే, ఈ కామనర్స్ అంతా ఒకటే, వీళ్ళు కలిసి మన సెలబ్రిటీస్ని కావాలనే ఇట్లా టాస్క్లు ఇస్తున్నారు, కావాలనే గొడవ చేస్తున్నారు, కావాలనే ఇలా ఇబ్బంది పెడుతున్నారు, మనకి టైం వస్తుంది కదా, మనం కూడా చూసుకుందాం, రేపు ఇది చేంజ్ అవ్వక తప్పదు కదా, చేంజ్ అయ్యాక మనం కూడా చూసుకుందాం అని చెప్పి వీళ్ళది వీళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఏంటి అంటే దీన్ని బట్టి వీళ్ళకి ఛాన్స్ వస్తే వీళ్ళకి టైట్ ఇచ్చేద్దామని చూస్తున్నారు. ఎవరికి? మన కామనర్స్కి సెలబ్రిటీస్ వచ్చేసి వాళ్ళ టాస్క్ వచ్చినప్పుడు కామనర్స్ని కూడా ఆడుకుందాం, ఏదో ఒక రకంగా వాళ్ళని ఇబ్బంది పెడదాం, మనకు కూడా ఛాన్స్ వస్తుంది, మనం ఎక్కడ వస్తానో అక్కడ మనం కూడా చేసేద్దామని చెప్పి ముందుగానే ప్రిపేర్ అవుతున్నారు. గేమ్ రూల్గా వాళ్ళు ఎలా ఉండాలో అలా అంటున్నారు. కామన్ మెన్స్ తప్పు అసలే లేదు. ఎందుకు అంటే బిగ్ బాస్ వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఇచ్చింది, వాటిని వాళ్ళు బ్రేక్ చేయకూడదు. వాళ్ళు ఎలా ఉండాలనో అలానే ఉంటున్నారు. మనీష్ వచ్చేసి ఎట్టి విషయంలో కాంప్రమైజ్ కాడు, కానీ మనీష్ టార్గెట్ అవుతున్నాడు. ప్రతి విషయంలో మనీష్ టార్గెట్ అవుతున్నాడు. మనీష్ విషయంలో అసలు ఎటువంటి అతను ఏ గేమ్ పరంగా చూసుకుంటే బిగ్ బాస్ ఇచ్చిన వార్నింగ్ కానీ రూల్స్ని కానీ అస్సలు బ్రేక్ చేయట్లేదు. అక్కడికి వాళ్ళు వెళ్ళొద్దు అంటే వెళ్ళొద్దు అని చెప్తున్నాడు, అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు. ఓనర్స్ ఉండే హౌస్లోకి రావద్దు, టెనెంట్స్ ఎవరు రావద్దు అంటే రావద్దు, అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ మళ్ళీ ఇంకెవరు పవన్ అయినా కూడా అండి, ప్రియా అయినా, ప్రియా కొంచెం డౌన్ అవుతుంది. అండ్ ప్రియా కూడా కొంచెం స్మార్ట్ ప్లే చేస్తుంది. ఎందుకంటే తను చేసే ఇప్పటివరకు జెన్యున్గానే చేసింది, కాకపోతే చాలా ఓవర్గా దగ్గర అయిపోతుంది అన్నట్టు. టెనెంట్స్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టకుండా టెనెంట్స్ విషయంలో కాంప్రమైజ్ అవ్వడాలు, వాళ్ళతో దగ్గర తీసుకోవడాలు, ఇదంతా ఏమవుతుందంటే తను చేసే ఈ ఫేవర్ కూడా ఈ టెనెంట్స్, ఈ సెలబ్రిటీస్ గుర్తించకుండా వీళ్ళపైనే మాకు టైం దొరికింది కదా, టైం దొరికినప్పుడు మేము కూడా చూసుకుంటాము, వీళ్ళ సంగతి మేము కూడా చెప్తాము అన్న ఒక రివెంజ్ ప్లాన్ చేసుకొని ప్రతిసారి ప్రతి డిస్కషన్లో కూడా కామనర్స్ని ఎలా తొక్కాలి, వాళ్ళని ఏం చేయాలి, మనకు ఛాన్స్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. సో ఈరోజు జరిగిన గుడ్డు ముచ్చట గురించి క్లియర్గా చెప్తానండి. ఏం జరిగింది అంటే ఎపిసోడ్ మొత్తంలో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఓనర్స్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు 4 ఎగ్స్ బాయిల్ చేసి పెట్టారనమాట. అయితే దీనికి ముందు సంజన వచ్చి కొంచెం కప్ ఆఫ్ టీ అడిగింది. నాకు కొంచెం హెడేక్గా ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను డైలీ 5-6 టైమ్స్ టీ తాగేస్తాను, సో నాకు కొంచెం టీ పెట్టివ్వండి అంటే రూల్ ప్రకారం ఎప్పుడు పడితే అప్పుడు టీ పెట్టడానికి కుదరదు అని చెప్పి ప్రియా అండ్ మనీష్ రిజెక్ట్ చేసిండ్రు. అసలు సంజన ఎన్నిసార్లు అడిగినా కూడా టీ పెట్టే ఛాన్స్ అయితే అస్సలే లేదు, మేము పెట్టలేము, ఆ రూల్ ప్రకారం మేము పెట్టలేము, అసలు డైలీ 1-2 టైమ్సే పెడతాము, మీ ఇష్టం ఉన్న టైంలో మేము టీ పెట్టించలేము, సో మమ్మల్ని అడగకండి అని చెప్తే తను ఒక రివెంజ్ ప్లాన్ చేసుకుంది. ఏం చేద్దాం, వీళ్ళని ఏదో రకంగా ఒక గొడవ, ఒక సీన్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో సంజన ఏం చేసిందంటే కిచెన్లో ఉన్న 4 ఎగ్స్లో ఒక ఎగ్ తీసేసింది, ఎవరికి చెప్పకుండా తీసేసుకొని తినేసింది. ఈ విషయం ఎవరికి తెలుసు అంటే భరణికి అండ్ తనుజకి తెలుసు. తెలుసు మీన్స్ వాళ్ళు కిచెన్లోనే ఉంటారు కాబట్టి ఏం జరిగేది ప్రతి ఒక్కటి వాళ్ళు అబ్జర్వ్ చేయాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే తనుజకి సంజన ఎగ్ తీసుకున్న విషయం తెలుసు. అది బాయిల్డ్ ఎగ్ ఒక బౌల్లో పెట్టేసి ఒక 4 ఎగ్స్ ఉన్నాయి, అందులోంచి ఒక ఎగ్ మాయమైంది. ఆ ఎగ్ తీసేటప్పుడు తనుజ కూడా ఉంది, కాకపోతే తనుజ ఈ విషయాన్ని చెప్పలేదు. భరణి కూడా ఉన్నారు, నేను పట్టించుకోలేదు అన్నారు. తను ఎగ్ కొట్టేసి తినేసింది. అయితే ఇక్కడ అడిగారు, ఒక ఎగ్ పోయింది, ఆ ఎగ్ విషయం మాకు తెలీదు, అది ఎలా పోయిందో, ఎవరు తినేసిందో మాకు తెలీదు అని చెప్పి ఈ టెండెంట్స్ సెలబ్రిటీస్ కలిసి కామనర్స్కి చెప్పారు. ఎవరికి? ప్రియాకి మనీష్కి చెప్పారన్నమాట. ఒక ఎగ్ కనబడట్లేదు, మరి ఎవరు తీశారు అని అందరిని అడిగితే అసలు మేము ఎవరైనా తీయలేదు, మరి ఇంకెవరైనా డౌట్ ఉందా అంటే సంజనాని కూడా అడిగితే నేను తీయలేదు ప్రామిస్ అంది. నేను తీయలేదు, ఎగ్ తీసే అవసరం నాకేంటి, నేను ఆ ఎగ్ని తీయలేదు, నేను అసలు తినలేదు, దాన్ని చూడలేదు అని చెప్పింది. అడిగితే ఎంతమంది అడిగినా ఎన్నిసార్లు అడిగినా కూడా నేను అసలు ఆ ఎగ్గుని చూడలేదు, నేను తీయలేదు అని చెప్పింది అనమాట. ఈ ఎగ్ విషయంలో స్టార్ట్ అయిన గొడవ ఎక్కడి వరకు దారితీసింది అంటే ఫస్ట్ ఈ ఎగ్ గురించి నేను తీయలేదు అని చెప్పాక హరీష్, మనీష్, ప్రియా వీళ్ళ రెస్పాన్సిబిలిటీ కాబట్టి వీళ్ళందరినీ క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. అందులో భరణి వచ్చాడు. ఏహే ఏంటి ఎగ్గు గోల, ఒక్క ఎగ్గు చేయబట్టి ఇప్పుడు ఆ మొక్కది చేయబట్టి అందరూ కూడా అందరినీ తిట్టాల్సి వస్తుంది, మేమందరం మాటలు పడుతున్నాం, మీరు ఎందుకు తిడుతున్నారు మాకు అని చెప్పి భరణి క్వశ్చన్ చేశాడు. హరీష్కి భరణికి చాలా విపరీతమైన గొడవ జరిగింది. ఏంటి మా ఆమె ఎవరో ఎగ్గు తీస్తే మమ్మల్ని ఎందుకు అడగడము అని చెప్పి భరణి గొడవ చేశాడు. నేను టోటల్గా ఈరోజు గొడవకి మొత్తం కూడా సంజననే కారణం. నాకు తెలిసి ఎలిమినేషన్ కూడా సంజన ఫస్ట్ ఉండిద్ది. కానీ బిగ్ బాస్ ఇచ్చిన వార్నింగ్ ఏంటంటే మనీష్ అండ్ పవన్ ఎలిమినేషన్కి దగ్గరలో ఉన్నారు, వీళ్ళు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని చెప్పి. ఏ విషయంలో మనీష్ని పవన్ని సెలెక్ట్ చేశారో తెలియదు, కానీ మనీష్ విషయం వచ్చేవారికి తను జెన్యున్గా ఉన్నాడు, రూల్ ప్రకారం ఉన్నాడు. తన స్ట్రాటజీకి ఈ రోజు అయితే బిగ్ బాస్ హౌస్ కరెక్ట్గా ఫాలో అవుతున్నాడు అతను. అండ్ పవన్ విషయంలోకి వచ్చేవరకు ఓకే, పవన్ విషయంలో యాక్సెప్టెడ్, కానీ మనీష్ విషయంలో మాత్రం డిసిజన్ రాంగ్. మనీష్ ఒకడు మంచిగా ఆడుతున్నాడు, మనీష్ తప్పేం లేదు. అండ్ సంజన ఒకటి స్మార్ట్ గేమ్ ఆడుతుంది.
సంజన ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ మేబీ ఉండొచ్చు. ఈ యొక్క గుడ్డు విషయంలో భరణికి హరీష్కి చాలా విపరీతమైన గొడవ జరిగింది. ఏంటి అంటే ఎవరో ఎగ్గు తీయడం వల్ల మమ్మల్ని ఎందుకు అంటున్నావు అని చెప్పి భరణి అన్నాడు. నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి నేను అందరినీ అడగాలి కాబట్టి నేను అడుగుతున్నా, అందులో తప్పేముంది అని చెప్పి హరీష్ మాట్లాడాడు. కాదు, అక్కడ అందరూ ఉన్నారు, ఇంతమందిలో ఎవరో ఎగ్గు తీస్తే నువ్వు అందరినీ పాయింట్అవుట్ చేయడం కరెక్ట్ కాదు అని భరణి గొడవ దిగితే, నేను అందరినీ అడగాలి, అడగకపోతే ఆ ఎగ్ ఎవరు తీసిందనేది తెలియదు కాబట్టి అందరినీ క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు సెలబ్రిటీస్, మీరు ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో మీరు అందరూ ఒక గ్రూప్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఒక్క రెస్పాన్సిబిలిటీని అందరూ తీసుకోవాలి. అది ప్రతి ఒక్కటి ఏ విషయంలో అయినా కూడా మీరు అందరూ బాధ్యులే. నేను వాయిస్ రేజ్ చేయకు భరణి గారు, మీరు అసలు వాయిస్ రేజ్ చేయకండి, మీరు రెస్పెక్ట్ మిస్ కాకండి అని చెప్పి హరీష్ మాట్లాడుతున్నాడు. అయినా కూడా భరణి చాలా వాయిస్ రేజ్ చేస్తూ వీళ్ళ మీదకి మాట్లాడుతున్నాడు. అండ్ ఇక్కడ హరీష్తో అంతగానం వాగాల్సిన అవసరం లేదు భరణికి. అంత గొడవ చేయాల్సి, అంత వాయిస్ రేజ్ చేసి నోరంతా బయట పెట్టుకొని వాగాల్సిన పని అస్సలు భరణికి లేదు. అయినా కూడా వీళ్ళ మీదకి, హౌస్ ఓనర్స్ మీదకి అసలు వాయిస్ రేజ్ చేయకూడదు, అయినా కూడా రేజ్ చేస్తున్నాడు. సో భరణిది కూడా ఒక మిస్టేక్ ఉంది. అండ్ ఇక్కడ తినని కూడా అడిగిళ్ళు, సంజనని కూడా అడిగిళ్ళు, ఎగ్ ఎందుకు తీసావు అని అడిగితే నాకు అసలు తీయలేదు, ఆ ఎగ్ నేను తినలేదు, నాకు సంబంధం లేదు, నాకు ఎగ్ విషయమే తెలియదు అని చెప్పింది. కానీ కొంచెం గ్యాప్ తర్వాత, అంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తనే వచ్చి, నేను ఎగ్ తీశాను, నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను ఎగ్ తీశాను, నాకు పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఆకలేసింది, నేను దానికి టెంప్ట్ అయిపోయి నేను ఆ ఎగ్ తినేసిన, ఎవరిని అడగలేదు. కాకపోతే నేను ఎగ్ తీసిన విషయం మాత్రం తనకి తెలుసు, ఎవరికి, తనుజాకి అండ్ భరణికి తెలుసు అని చెప్పి వాళ్ళని ఇరికించింది. ఫస్ట్ అడిగితే అసలు నాకు తెలీదు, నేను ఎగ్ తినలేదు అని చెప్పింది. మళ్ళీ నేను ఒక్కదాన్నే ఇరికితేలా అని చెప్పి భరణిని అండ్ తనుజాని కూడా ఇరికించింది. వీళ్ళిద్దరూ ఎందుకంటే కిచెన్ రెస్పాన్సిబిలిటీ మొత్తం తనుజ అండ్ భరణి వాళ్ళది. సో ఇక్కడ వాళ్ళిద్దరిని ఇరికించింది. వాళ్ళు చెప్తూనే ఉన్నారు మాకు సంబంధం లేదు, మాకు అవసరమే లేదు, తను ఏం చేసిందో మాకు సంబంధం లేదని చెప్తున్నా కూడా, లేదు లేదు నేను ఎగ్ తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు ఉన్నారు, భరణికి నేను చూపించాను, తనుజాకి నేను చూపించాను. సో వీళ్ళిద్దరూ కావాలనే నేను చూపించినప్పుడు చూసి నేను తినేసే వరకు ఉండి ఎవరికి చెప్పొద్దు అని చెప్పి వెళ్ళిపోయారు అని చెప్పి వాళ్ళని కూడా ఇరికించింది. ఇక్కడ స్మార్ట్ గేమ్ ఎవరు ఆడుతున్నారంటే సంజన ఆడుతుంది. ఏంటి క్వశ్చన్ చేసే ప్రతి అప్పుడు ఈ డిస్కషన్ చేసే టైంలో కూడా తను నవ్వుతుంది. ఆ నవ్వడం వెనకాల అర్థం ఏంటి అంటే స్మార్ట్ గేమ్ ఆడుతుంది, స్మార్ట్గా యాక్ట్ చేస్తుంది. నేను సింపుల్గా ఉండి పుల్లలు పెట్టేసి తను సైలెంట్గా కూర్చుంటుంది. అంత పెద్ద డిస్కషన్స్లో హరీష్కి భరణికి చాలా గొడవ జరుగుతుంది అని ఆ రేంజ్ మూమెంట్కి వెళ్ళిపోతే తను మాత్రం ఎగ్గు తినేసి సైలెంట్గా కూర్చుండిపోయింది, నవ్వుతుంది. ఈ నవ్వడాన్ని మనోళ్ళు కనిపెట్టారనమాట. ఇట్లా నవ్వుతుంది అంటే తినే తీసింది. గట్టిగా అడిగితే నేను తినేసాను, నేను టెంప్ట్ అయ్యాను ఎగ్ విషయంలో, నేను తినేసిన విషయం మాత్రం తనుజకి తెలుసు అండ్ భరణికి తెలుసు అని చెప్పి వాళ్ళు నిరికించింది. వీళ్ళిద్దరిని అడిగితే నాకు ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలియదు, తనేదో చెప్తుంటే నేను పట్టించుకోలేదు అని చెప్పి భరణి అనేసిండు.
తనుజ విషయంలో తను నాకు చూపించింది, నేను తింటున్నా అని చెప్పింది, నాకు చెప్పొద్దు అని చెప్పింది. సో నేను సంజన ఏం చెప్పిందంటే, నేను ఎగ్ తీసుకుంటున్నాను, ఎవరికి చెప్పకు, ఎవరికి కూడా తెలియనీయకు, నేను ఈ ఎగ్ విషయంలో టెంప్ట్ అయిపోతున్నా, నాకు కొంచెం బేబీ ఇష్యూస్ ఉన్నాయి, నేను 5 months బేబీని వదిలేసి వచ్చాను, నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, సో ఎవరికి చెప్పకండి అని చెప్పి తనుజకి సంజన చెప్పిందంట. సో కొంచెం పర్సనల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అని చెప్పి తనుజ కూడా ఎగ్ తీసిన విషయం చెప్పలేదు. కానీ ఇలా చెప్పలేదు, సంజన మిస్టేక్. సో నేను ఎగ్ తీసినా కూడా తను జెన్యున్గా చెప్పలేకపోయింది, నా తప్పేం లేదు, నేను ఎగ్ తీసుకోవడంలో తెలిసి కూడా వాళ్ళు చెప్పలేదు, సో వాళ్ళ మిస్టేకే అని చెప్పి తిని ఎగ్ తినేసి కూడా చెప్పినందుకు వాళ్ళ మీదే వేసేసింది. ఇక్కడ ఏంటి, ఎవరెవరు బ్లేమ్ అయ్యారు? సంజన ఎట్లా బ్లేమ్ అయిపోయింది, నామినేషన్ ఎక్కువ సార్లు వేయబడింది, సో సంజన బ్లేమ్ అయిపోయింది. అయినా కూడా ఇక్కడ తనుజాని బ్లేమ్ చేసింది, భరణిని బ్లేమ్ చేసింది. ఏంటి, ఎగ్ తీసుకున్న విషయం వీళ్ళకి కూడా తెలుసు, నేను తినేశాను, తీసుకున్న విషయం వీళ్ళకి కూడా తెలుసు, సో ఇక్కడ బ్లేమ్ అయింది వీళ్ళ ఇద్దరు. తీసుకున్నా కూడా ఎగ్ తినేసినా కూడా వీళ్ళు ఎందుకు చెప్పలేదు అనే దాని గురించి మళ్ళీ టాపిక్. అసలే చాలాసార్లు డిస్కషన్ జరిగినప్పుడల్లా తనుజ ఏడుస్తుంది, నన్నే టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి ఏడుస్తుంది. ఇక్కడ మళ్ళీ తనుజనే టార్గెట్ చేసింది ఎవరు? సంజన. సంజన చేసే ప్రతి యాక్టివిటీలో తనుజని టార్గెట్ చేస్తుంది, తనుజనే ఏడిపిస్తుంది. అండ్ భరణి కూడా క్లియర్గా చెప్పాడు, తను వచ్చింది కిచెన్లోకి, ఏం తీసిందో మాకు తెలియదు కానీ తీసింది. అండ్ తనుజ కూడా చెప్తుంది, తను ఎగ్గు తీసింది, ఎవరికి చెప్పొద్దని చెప్పింది కాబట్టి నేను చెప్పలేకపోయినా. సో గేమ్ రూల్ ప్రకారం అయితే హౌస్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి, దాని ప్రకారం అందరూ ఫాలో కావాలి. సో తనుజకి తెలిసినప్పుడు తను చెప్పాలి, ఎవరికి, ప్రియాకైనా హరీష్కైనా మనీష్కైనా తను చెప్పాలి, కానీ చెప్పలేదు. ఎందుకు అంటే కొంచెం తనకి సెంటిమెంట్గా టచ్ అయింది అన్నట్టు. 5 months బేబీని వదిలేసి వచ్చాను, నా బాడీలో కొంచెం చేంజెస్ అవుతున్నాయి, సో నాకు ఖచ్చితంగా కొంచెం ప్రోటీన్ కావాలి, నాకు ఎగ్ కావాలి, దానికి అడిగి తీసుకోవాలి, అదొక పద్ధతి ఉంటుంది. ఎవరిని ఇదే విషయం కనుక ప్రియాకి చెప్పి నాకు ఎగ్ కావాలి, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్తే అయిపోయేది, కానీ తను చెప్పలేదు. ఇదా ఇరికించుదామనే ప్లానింగ్ చేసి సంజన తినేసింది, తనుజని ఇరికించింది అండ్ భరణిని ఇరికించింది. మళ్ళీ ఇక్కడ వీళ్ళిద్దరు కూడా బ్లేమ్ అయ్యారు. సో ఈ సెషన్స్ ఉంటాయి కదా, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, ఇలా ఈ ప్రొసీజర్లో మార్నింగ్ ఈ ఇన్సిడెంట్స్ జరిగితే ఈవినింగ్ వరకు అందరు కాంప్రమైజ్ అయిపోయారు. ఓకే డన్, దీన్ని తనుజనే యాక్సెప్ట్ చేసిందంట, సంజన తినేసిందంట. మళ్ళీ తనుజ వచ్చేసి నిజంగా నాకు తెలియదు, తను అలా చేస్తా అనుకోలేదు, నేను కొంచెం టెంప్ట్ అయ్యాను, ఏ విషయంలో అంటే పాప విషయంలో మాట్లాడితే నేను ఏం అనలేకపోయాను, సో నా మిస్టేక్ కూడా ఉంది, సారీ. మళ్ళీ భరణి కూడా అవును మా మిస్టేక్ కూడా ఉంది, మాకు తను అలా చేస్తా అని తెలియదు, స్మార్ట్ గేమ్ ఆడుతుంది, సారీ అని చెప్పేసి వీళ్ళందరూ కూడా చెప్పారు. అండ్ హరీష్కి భరణికి జరిగిన గొడవ గురించి కూడా వీళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు. కానీ సంజన మాత్రం ఒక్కతే చాలా స్మార్ట్ ప్లే ఆడుతుంది. ప్రతి టాస్క్లో ప్రతిరోజు కూడా తను స్మార్ట్ గేమ్ ఆడుతుంది. ఏంటంటే ఒకసారి వాటర్ కావాలని, ఒకసారి టీ కావాలని, ఎగ్ కావాలని ప్రతి ఒక్క దానిలో ఇన్వాల్వ్ అయ్యి గొడవ జరుగుతుంది. ఏదో ఒక పుల్ల పెడుతుంది, పక్క జరుగుతుంది. ఇక్కడ పెద్ద మంటలు రేగుతున్నాయి. సో సంజన చేసే స్మార్ట్ గేమ్కి అయితే చాలాసార్లు ఎలిమినేట్ చేసిండ్రు. అండ్ రాము రాథోడ్ విషయంలో, మనీష్ అండ్ రాము రాథోడ్ విషయంలో కూడా డిస్కషన్ జరుగుతున్నాయి. అసలు రాము రాథోడ్ ఏం చెప్పాలనుకుంటున్నాడో మనీష్ అసలు వినట్లేదు. నాకు మీ మీద నమ్మకం పోయింది, ఇదంతా మీరు అంతా కలిసి చేస్తున్నారు, మీ మీద ఎటువంటి నమ్మకం లేదు నాకు, సో మీరు నాకేం చెప్పొద్దు అని చెప్పి తను చెప్పే విషయాన్ని ఒక్క నిమిషం కూడా తను వినట్లేదు. రాము చెప్పే విషయాన్ని మనీష్ అసలు పట్టించుకోవట్లేదు. మీరు నాకు చెప్పకండి, నేను ఇంకేం చెప్పకండి, మీరు అందరూ ఒకటే, మీరు నాకు ఏం చెప్పకండి, పదే పదే రిపీట్ చేస్తూ రాముకి మనీష్కి మధ్యలో ఇక్కడ మళ్ళీ డిస్కషన్ జరుగుతాయి. హరీష్కి భరణికి మధ్యలో డిస్కషన్ జరుగుతున్నాయి. అండ్ ఎవరు రీతుకి మళ్ళీ భరణికి కూడా డిస్కషన్స్ జరిగినాయి. సో హౌస్ మొత్తంలో ఒక చిన్న గుడ్డు చేపట్టి చాలా డిస్కషన్స్ జరిగినాయి అందరికీ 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 కలిపి. కానీ ఇక్కడ అర్థమైంది ఏంటంటే సెలబ్రిటీ వైజ్ కామన్ మెన్స్లో ఇప్పుడు ప్రజెంట్ కామన్ మెన్స్కి లీడింగ్ ఉంది కాబట్టి, వాళ్ళకి లీడర్షిప్ ఇచ్చారు కాబట్టి ఎప్పుడు ఛాన్స్ దొరికితే వీళ్ళని తొక్కుదామా అని చెప్పి వీళ్ళు చూస్తున్నారు. ఎవరు సెలబ్రిటీస్ కామన్ మెన్స్ మీద రివెంజ్ తీసుకునే ఒక టైం కోసం చూస్తున్నారు. ఆ రివెంజ్ టైం ఎప్పుడు జరిగింది అంటే నాగార్జున గారు వచ్చి గేమ్ అంతా అనలైజ్ చేసి చూసిన తర్వాత సండే వస్తారు కదా, అప్పుడు చెప్తారన్నమాట వీళ్ళే కంటిన్యూ అవుతారా లేకపోతే ఈసారి సెలబ్రిటీస్ హౌస్ ఓనర్స్ అవుతారా అనే దాని గురించి మాట్లాడతారు. సో సండే వరకు వెయిట్ చేయాల్సిందే. కానీ ఇక్కడ మాత్రం ఎక్కువ సార్లు స్మార్ట్ గేమ్ ఆడే సంజన ఆడుతుంది. తను కనుక ఈ గుడ్డుని అడిగి తీసుకునే ఉంటే ఇంత డిస్కషన్ కాకపో, తను అడగక దొంగిలించి తినేసింది అండ్ తనుజాని భరణిని ఇరికించింది. కాబట్టి ఈరోజు ఎపిసోడ్లో, ఈరోజు డే మొత్తంలో కూడా గుడ్డు గురించి టాపిక్ ఎక్కువ, గుడ్డు గురించి గొడవ జరిగింది. సంజన విషయంలో నిన్ననేమో షాంపూ బాటిల్స్ అక్కడ బాత్రూంలో వాష్రూమ్లో వదిలేసింది, అడిగితే నా ఇష్టం అనేసింది. అండ్ వాటర్ విషయంలో అడిగి తీసుకోవాలంటే అడగకుండానే తీసుకుంది. హౌస్లోకి వెళ్ళకూడదు, ఎవరికి ఓనర్స్ ఉండే హౌస్లోకి వెళ్ళకూడదు ఆ రూమ్లోకి అంటే కావాలని వెళ్ళింది. ప్రతిదాన్ని రూల్ బ్రేక్ చేస్తుంది. ఏమైనా అడిగితే నాకు తెలియదు, నేను అయ్యో అనుకుండిపోయాను, నాకు అడగాలని తెలియదు అని ఒక స్మార్ట్ ప్లే చేస్తుంది. ఈరోజు కూడా గుడ్డు తినేసింది, నేను తినలేదు అంది. మళ్ళీ తర్వాత తనే తినేసానని ఒప్పుకొని, నేను ఒక్కదానే తినలేదు, నా కింద ఇంకో ఇద్దరు ఉన్నారు అని చెప్పి వాళ్ళని ఇరికించింది. ఏంటి అంటే తను ఒక్కతే బయటికి వెళ్ళాలనుకో. సో ఈ రోజు జరిగిన ఈ గుడ్డు విషయంలో అయితే చాలా పెద్ద పెంటనే చేసిండ్రు. సంజన స్మార్ట్ గేమ్ ఆడి గుడ్డు విషయంలో ఇంత కాంప్లికేట్ చేసింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం డిస్కషన్ ఓన్లీ గుడ్డు గురించే. హౌస్ మేట్స్ అందరూ ఒకరినొకరు ఫైటింగ్ చేసుకోవడం కూడా జరిగింది. అంటే కొట్టుకోవడం కాదు, మాటలతో ఫైటింగ్ చేసుకోవడము, ఏడవడము, సింపతి గేమ్ చేసుకోవడము, రివెంజ్ ప్లానింగ్స్ ఇలాంటివన్నీ జరిగినాయి అన్నమాట. సో ఈరోజు సో నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, 24/7 ప్రతి ఒక్కటి కూడా మనం చూసి లైవ్గా చూసి దాని నుంచి కొన్ని పాయింట్స్ మాత్రం తీసుకొని మీకు జెన్యున్గా చెప్పేస్తాను. సో మిస్ అవ్వకుండా మన ఎపిసోడ్స్ని మన వీడియోస్ని ఖచ్చితంగా చూసేయండి. జెన్యున్ రివ్యూగా హార్ట్ఫుల్గా మాట్లాడేసుకుందాం, జెన్యున్గా రివ్యూ చేస్తాను, ఓకేనా? చూడని వాళ్ళు ఉంటే మన వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Signing off today.